హలో దోస్తులు, చలికాలంలో వైరల్ ఫీవర్స్, గొంతు నొప్పి, జలుబు అయితే కామన్ ఉంటాయి. ఇందులో ఎక్కువ చికా చేసేది అయితే గొంతు నొప్పి కదా. దానికోసమే అల్లం క్యాండీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఈ రోజు. ఒక పెద్ద అల్లం ముక్క, దొరికితే పచ్చి పసుపు లేదంటే కొద్దిగా పసుపు పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇట్లా తురిమి అల్లం కాసేపు ఫ్రై చేసిన తర్వాతకి వన్ కప్ బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం మంచి కరిగిపోయిన తర్వాతకి ఇందులో మిరియాల పొడి అండ్ గీ యాడ్ చేసుకుని చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ చేస్తున్నంత సేపు చిన్నప్పుడు తిన్న అల్లం మురబ్బా స్మెల్ అయితే బాగా వచ్చేసింది. ఇట్లా కప్ ఆఫ్ వాటర్ లో పాకం వేసిన తర్వాతకి చేతికి తగలనప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని గీ రాసిన ప్లేట్ లో వేడిగున్నప్పుడే వేసేసుకొని కాసేపు చల్లారిచ్చిన తర్వాతకి క్యాండీ లాగా చుట్టుకోవాలి. మా వాళ్ళైతే ప్రాసెస్ కూడా కంప్లీట్ అవ్వనియట్లేరు. టేస్ట్ చేసి గొంతులో ఘాటుగా టేస్టీగా అనిపిస్తుంది అన్నారు. క్యాండీకి క్యాండీ అతుక్కోకుండా క్లింగ్ ర్యాప్ తో అయితే క్యాండీస్ లాగా చుట్టేసినాము. మా పనిలో మేముంటే ఆరెంజ్ చిన్ను అయితే బాగా అల్లరి చేసేస్తాను. ఈ వింటర్ లో ఈ రెసిపీ అయితే పక్కాగా ట్రై చేయాల్సిందే. ఏమంటారు దోస్తులు?